బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్లో 5 ఏళ్ల పదవీ కాలంలో సుమారు 450 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు మాజీ మేయర్ Parijatha Narasimhareddy తెలిపారు. భవిష్యత్తులో కార్పొరేషన్ ప్రజలకు అండగా ఉంటానని, సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె తెలిపారు. అలాగే భవిష్యత్తులో Congress ప్రభుత్వం ఏ పదవిని ఇచ్చినా బాధ్యతాయుతంగా నిర్వహిస్తానని మాజీ మేయర్ Parijatha Narasimhareddy అన్నారు.
మహేశ్వరం నియోజకవర్గంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది 2020లో ఏర్పడ్డ అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 450 కోట్లు అంత బడ్జెట్ తోటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. మెయిన్ రోడ్ వైడనింగ్స్, బటేల్గుట్ట డెవలప్మెంట్, అన్ని కాలనీలకు సంబంధించినటువంటి, అన్ని డివిజన్లకు సంబంధించినటువంటి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, UGD, SNDP projects, DRCC centre, మరి మన ప్రజాభవనం, మున్సిపల్ ఆఫీస్, వీటన్నింటితో పాటు RCI road to airport road, HMDA నుంచి కొన్ని పార్క్స్, మెయిన్ మెయిన్ ఏం పార్క్స్ ఉన్నాయో ఆ పార్కులన్నిటి కూడా డెవలప్ చేయడం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు కరోనా టైంలో చూసినాం మనము ఎంత ఇబ్బంది పడ్డారు.